ఏ పక్కన పైలట్ అది. అందరూ ముందుకెళ్ళండి, అందరూ ముందుకెళ్ళండి. రెడ్డి గారు, అం- అందరూ సైడ్గా ఉండండి, సైడ్కి సైడ్కి. ఆ డోర్ డోర్ క్లోజ్ చేయండి, డోర్ డోర్. కొంచెం భయ, కొంచెం సైడ్, కొంచెం సైడ్. ఏమన్నా సైడ్కి సైడ్గా ఉండండి పద్మారెడ్డి గారు. ముందుకెళ్ళండి. ఏమన్నా కొంచెం సైడ్కి నుంచోండి అందరూ, సైడ్ కొద్ది సైడ్, కొద్ది సైడ్ నుంచోండి. ఏమన్నా ఏమన్నా ఒక నిమిషం పద్మారెడ్డి గారు కొంచెం వెనకే ఒక్కసారి, ఆ, కొద్ది సైడ్ సార్, సార్ ఒక్క నిమిషం సార్, కొద్ది సైడ్కు ఉన్నానా?
అందరూ అందరూ యూ షేప్లో ఉండాలి.
వి షేప్లో నుంచోండి, వి షేప్లో నుంచోండి, ఇటు నుంచోండి, ఇటు నుంచి నుంచోండి, నుంచోండి, నుంచోండి. ఒక ఫోటో తీద్దాం అందరినీ. ఒకసారి అండి, ఒకసారి. పద్మారెడ్డి గారు తొందర నుంచోవాలి
నువ్వు అటే పండి, నువ్వు ఇటే పండి.
సార్, నుంచోండి, నుంచోండి. ఒకసారి, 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 ఒకసారి అండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత. ఓకే, ఓకే, ఓకే రెడ్డి గారు, ఓకే. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
రాండి, ముందుకు రండి, ముందుకు రండి.
పద్మారెడ్డి గారు సైడ్కి, తాతగారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. Okay, okay, okay. Next, next. ఓ తాతయ్య, డెబ్బై వేలు ఫోన్ పోయేది సంకనాకి.